హలో అండి, welcome to our channel. ఈరోజు చాలా మంచి హార్వెస్ట్ ఉంది. ఫస్ట్ అయితే ఈ ఫ్లవర్స్ బాగున్నాయి, చూసేద్దాం. ఇంతకుముందు ప్రూనింగ్ చేసిన మల్లె మొక్కకి పువ్వులు అయితే పూస్తున్నాయి, మొగ్గలు ఇంకా వస్తూ ఉన్నాయి. కొన్ని ఫ్లవర్స్ అయితే ఉన్నాయి, చిగుళ్ళు మొగ్గలు చాలా బాగా వస్తున్నాయి. ఇక్కడ కొన్ని వైట్ కలర్ కాశ్మీర్ గులాబీలు. ఇంత సమ్మర్లో కూడా ఒక్క చిన్న స్టెమ్కి ఇన్ని ఫ్లవర్స్ వచ్చాయి. ఒకటే కొమ్మకి చాలా ఫ్లవర్స్. గన్నేరు పూలు చూడండి, చిన్న డబ్బాలో ఉంది. చిన్న స్టెమ్ పెట్టాను, చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే మనం మ్యాంగో ట్రీ చూద్దాము. మామిడికాయలు అయితే బాగా రెడీ అయ్యాయి, హార్వెస్ట్కి రెడీ అయ్యాయి. మనం ముగ్గ పెడితే మంచిగా ముగ్గిపోతాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎన్ని హార్వెస్ట్ చేసాము, ఇంతకుముందు హార్వెస్ట్ చేసిన రెండు కాయలు బాగా మంచిగా పండాయి, అవి కూడా కట్ చేసి చూపిస్తాను. అలాగే ఎలా ముగ్గ వేస్తే ఇవి మంచిగా పండాయో కూడా చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. ఈరోజు హార్వెస్ట్లో కూడా చాలా మామిడికాయలు అయితే హార్వెస్ట్ చేసుకుందాము. చూడండి, బంచెస్ బంచెస్ పట్టుకుంటే అసలు చెట్టు నుంచి అలా కొయ్యబుద్ధి కావట్లేదు, అలాగే ఉంచాలనిపిస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో. ఒక్కొక్కటి చాలా వెయిట్ ఉన్నాయి కాయలు. ఒక్క కేజీకి 3 కాయలు అయితే సరిపోతాయి. అన్నీ గుత్తులు గుత్తులే, ఒక్కో గుత్తుకి 3, 4, 5. అన్నీ ఒకేసారి కోసేస్తే ఖాళీ అయిపోతాయని నేను ఒక గుత్తిలో నుంచి 1, 2 అలా చూస్ చేసి కోసుకుంటున్నాను. ఎందుకంటే చెట్టు అంతా ఖాళీగా ఉంటే మంచిగా అనిపించదు కదా. కొన్ని రోజులైనా ఇలా ఈ కాయలతో చెట్టు చూడాలనిపిస్తుంది. చూడండి, ఇది మంచి లైట్ కలర్ కూడా కనిపిస్తుంది మనకి. కలర్ చేంజ్ అయింది స్కిన్.
ఎంత హ్యాపీగా ఉంటుంది మనం ఇలా హార్వెస్ట్ చేసుకుంటే. ఈ టైంలో హార్వెస్ట్ చేసుకొని ముగ్గ వేసుకుంటే ఎంత బాగా పండిపోతాయో, మంచి స్వీట్నెస్ కూడా వస్తుంది. ఏ కెమికల్స్ యూజ్ చేయకుండా ఈజీగా పండిపోతాయి. కాయ అనేది వాటి టైం అనేది మంచిగా హార్వెస్ట్కి రెడీ అవ్వాలి. అప్పటి వరకు కాయలు కొయ్యకూడదు. ఈరోజు అయితే ఒక 20 కాయలు కోద్దాం అనుకుంటున్నాను. అవి ముగ్గేశాక, అవి పండాక, అవి అయిపోయాక అప్పుడు మళ్ళీ హార్వెస్ట్ చేసుకుందాం. ఈ హార్వెస్ట్ అయితే చాలా హ్యాపీగా ఉంది. అస్సలు చెట్టు నుంచి కాయలు కొయ్యబుద్ధి కావట్లేదు. చూడండి ఎంత బాగా ఉన్నాయి కాయలు. బంగినపల్లి మామిడి పళ్ళు చూడండి ఎంత పెద్ద సైజు వచ్చాయో అసలు. కోసినవన్నీ ఇక్కడ పెట్టేస్తున్నాను. అసలు ఒక్కో కాయ చాలా వెయిట్గా ఉంది, సైజ్ అలా ఉంది మరి. ఒక్క కాయను మించి ఇంకొక కాయ సైజ్ అనేది ఉంది. చూడండి ఎంత బాగున్నాయి కాయలు. చేతిలో పట్టట్లేదు. ఇలా డాట్స్ అనేవి క్లియర్గా కనిపిస్తే మనకి మ్యాంగో అనేది రెడీ అయిపోయినట్టే. అది ఈజీగా ముగ్గిపోతుంది. ఇది ఉంచేస్తాను, కొయ్యబుద్ధి కావట్లేదు. మాకు కోతులు కూడా వస్తున్నాయి. అవి ఎక్కడ పాడు చేస్తాయా అని. అవి పూర్తిగా తినవు, చెయ్యవు, కొంచెం కొరికేయడం పడేయడం. ఇంత పెద్ద పెద్ద కాయలు అలా వేస్ట్ చేసి పడేస్తే మనకు చాలా బాధగా ఉంటుంది. ఇక్కడ 3 కాయలు ఉన్నాయి. ఒకటి ఉంచేస్తాను, 2 హార్వెస్ట్ చేస్తాను.
ఒకటేసారి అన్ని కాయలు హార్వెస్ట్ చేసుకుంటే మనకు అన్నీ ఒకేసారి పండిపోతాయి. అలా కాకుండా మనకు కావాల్సినప్పుడే ఒక 20, 10 అలా హార్వెస్ట్ చేసుకుంటే ఎప్పుడు కావాలితే అప్పుడు మామిడి పళ్ళు ఎంజాయ్ చేయవచ్చు. మీరు అబ్జర్వ్ చేస్తే లైట్ ఎల్లో కలర్లో స్కిన్ అనేది కనిపిస్తూ ఉంది, అంటే ముగ్గడానికి రెడీ అయినట్టే. ఇది చూడండి ఎంత బాగుందో. దీని కొయ్యను ఇలాగే ఉంచేస్తాను నెక్స్ట్ టైం. ఇలాంటి చెట్టు ఒక్కటి ఉంటే చాలు, మనకు కావాల్సినన్ని కాయలు అనేవి వస్తాయి. ఏవైనా మామిడి చెట్లు అనేవి మంచి రకాలు సెలెక్ట్ చేసుకొని వేసుకోవాలి. ఏవంటే అవి వేసుకుంటే మనకి ప్లేస్ వేస్ట్. అవి మంచి కాయలు మంచి కాసే అంట్లు అనేవి మనం వేసుకోవాలి. నేనైతే ఈ చెట్టుకి ఏం స్పెషల్గా ఎరువులు అనేది ఏమీ వేయలేదు. ఎండుటాకులు అనేవి మట్టిలో రైనీ సీజన్లో కొన్ని ఎండుటాకులు అలాంటివన్నీ వేసేసి మట్టి వేసేసాను. స్పెషల్గా ఎరువులు అంటే ఏమీ వేయలేదు.
ఏం చేయలేదు దీన్ని.
ఉట్టి గార్డెన్ వేస్టేజ్ అనేది వేయడమే. ఇంకా కిచెన్ వేస్టేజ్ కూడా వేసుకోవచ్చు. ఇది చాలా పెద్ద సైజు ఉంది. ఇది చాలా అంటే చాలా పెద్ద సైజు ఉంది. అసలు ఎంత హెల్దీగా ఉన్నాయో మ్యాంగోస్. ఎక్కడ డ్యామేజ్ కూడా లేకుండా, చేతి కోస్తున్నాం కాబట్టి ఎక్కడ డ్యామేజ్ కూడా ఉండదు. నీట్గా పళ్ళు అనేవి రెడీ అవుతాయి. చూడండి ఎన్ని కాయలు వచ్చాయో. అసలు చెట్టు మొత్తంలో 10-20% మాత్రమే హార్వెస్ట్ చేసాం. ఇంకా చాలా మ్యాంగోస్ ఉన్నాయి. ఇప్పటి వరకు ఇవి సరిపోతాయి కాబట్టి ఇవి మాత్రమే హార్వెస్ట్ చేసుకున్నాం. నేను ఇంతకుముందు కోసిన 2 మామిడికాయలు ఎలా ముగ్గాయో ఇప్పుడు చూపిస్తాను. ఇవి ఇంతకుముందు వీడియోలో కోసి చూపించాను మీకు. అవి ఇప్పుడు ముగ్గాయి. చూడండి ఎంత మంచి కలర్, చాలా జ్యూసీగా ఉంటుంది లోపల, చాలా స్వీట్గా కూడా.
ఇవి ఎలా ముగ్గేసానో కూడా మీకు చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను. కట్ చేస్తుంటే జ్యూస్ చూడండి ఎట్లా వచ్చేస్తుందో. అసలు కలర్ఫుల్గా ఉంది. టేస్ట్ కూడా చేస్తాను ఎలా ఉందో. చూస్తేనే నోరు ఊరిపోతుంది మ్యాంగో. మనం చాలా రెడీ అయ్యే మ్యాంగో అనేది మంచి రెడీ అయ్యాక హార్వెస్ట్ చేసుకొని ముగ్గేస్తే దాని టేస్ట్ అనేది మరింత స్వీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది కూడా అదే టేస్ట్ తోటి ఉంది. నేను ఇలాగా ఒక అట్టపెట్టె తీసుకొని అందులో కొంచెం ఎండుగడ్డేసి మనం ఇప్పుడు హార్వెస్ట్ చేసుకున్న కాయలన్నీ వేసి చూపిస్తాను. ఒక్క కాయ అనేది ఇంకో కాయకి టచ్ అవ్వకుండా పెట్టుకోవాలి. 2 లైన్స్ పెట్టుకోవాలి ఇలాగా. ఒక లైన్ పైన ఇంకొక లైన్ వేయకూడదు మ్యాంగోస్. ఓన్లీ పక్క పక్కన 2 లైన్స్ మాత్రమే పెట్టుకోవాలి. అలా చేస్తే కాయ అనేది డ్యామేజ్ రాకుండా ఉంటుంది, నీట్గా పండుతుంది, కుళ్ళిపోవడం అలాగేం జరగదు. ఇలా పెట్టుకున్నాక పైన ఒక లేయర్ మళ్ళీ ఎండుగడ్డి వేసేయాలి. ఇలా ఎండుగడ్డి వేసాక ఈ బాక్స్ అనేది క్లోజ్ చేసేసి ఒక 4 డేస్ అయ్యాక చూస్తే మొత్తం మ్యాంగోస్ అనేవి కలర్ వచ్చేస్తాయి. ఈరోజు కట్ చేసిన మ్యాంగో కూడా ఈ విధంగా చేసిందే. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకే మరి బాయ్ అండి.